Chandrababu అంటేనే క్రమశిక్షణకు, సిన్సియారిటీకి, హార్డ్ వర్క్కు కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్తుంటారు. వర్కే వర్షిప్గా భావిస్తారాయన. ఈ వయసులోనూ నిద్రాహారాలు మాని రోజులో అత్యధిక గంటలు కష్టపడి పనిచేస్తుంటారు. ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు ప్రతిపక్ష వైసీపీని ఎదుర్కొనేందుకు తనదైన శైలిలో ప్రయత్నిస్తూ ఉంటారు. పరోక్షంగా, కొన్ని సందర్భాల్లో ప్రత్యక్షంగా కూడా ధాటిగానే విమర్శలు ఎక్కువ పెడతారు. అలాగే తనతో పాటు తన టీం మంత్రులు కూడా అంతే సిన్సియర్గా పనిచేయాలని, తాను డైనమిక్గా ఉంటూ మా పార్టీ నేతలు కూడా ఎప్పటికప్పుడు విపక్షానికి కౌంటర్ ఇవ్వాలని, అలాగే ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటారాయన. ఇక పార్టీని పటిష్టం చేయాల్సిన బాధ్యత కూడా మంత్రుల మీదే ఉంది. జిల్లా ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రులు ఆయా జిల్లాలను అన్ని విధాలుగా పరుగులు పెట్టించాలి. రాజకీయంగా కూడా వ్యూహాలు రచించాలి. ఇలా మంత్రి పదవి అంటే ఎన్నో బాధ్యతలతో కూడుకున్నది, బరువైనదిగా బాబు మార్కు ఆలోచనల్లో ఉంది. అందుకే ఎప్పటికప్పుడు వారి పనితీరుపై నివేదికలు తెప్పించుకుని సరిగా పనిచేయని వాళ్లకు క్లాసులు తీసుకుంటూ ఉంటారు. తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో కూడా తన టీంకు చంద్రబాబు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట. బీ కేర్ఫుల్ తమ్ముళ్ళు, గీత దాటితే మంత్రి పదవి ఉండదు, ఎలాగైతే కొత్త మంత్రులు వస్తారంటూ హెచ్చరించినట్టు తెలుస్తోంది. ఇక అభివృద్ధే లక్ష్యం, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని, అన్ని విషయాలపై మంత్రులు సకాలంలో స్పందించాలని ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. వైసీపీ నైజాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాల్సిన బాధ్యత మినిస్టర్స్దేనన్న చంద్రబాబు అలా చేయని వాళ్ళు రోజులు లెక్కబెట్టుకోవాల్సిందేనని వార్నింగ్ కూడా ఇచ్చారట. అంతేకాదు, రెస్పాన్స్ సరిగా లేకున్నా కొత్త వాళ్లకు ఛాన్స్ ఇస్తామన్నారు. గతంలో రాజకీయాలు సబ్జెక్ట్ ఆధారంగా నడిచేవి గాని ఇప్పుడు ఆ పరిస్థితి లేదన్నారు. విపక్షాల దుష్ప్రచారాలను సమర్థవంతంగా తిప్పికొట్టాల్సిన సమయం వచ్చిందన్నారు. ఇటీవల తమ పార్టీ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై ప్రసన్న కుమార్ రెడ్డి అత్యంత ఘోరంగా మాట్లాడితే టీడీపీలోని ఇతర నేతలు, మంత్రులు స్పందించడానికి ఎందుకు ఆలస్యమైందన్న ప్రశ్న సీఎం చంద్రబాబుకు వస్తోంది. వైసీపీలో అయితే ఎవరు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అన్నదానిపై స్క్రిప్టులు వెళతాయి. కానీ టీడీపీలో అలా కాదు. పార్టీలో నేతలకు స్వతంత్రం ఉంటుంది. అయితే రాజకీయంగా స్పందించడానికి కొంతమంది మంత్రులు ఆలోచిస్తూ ఉండడానికి పలు కారణాలున్నాయన్న టాక్ వస్తోంది. పొరపాటున ఓ మాట దొర్లినా, తప్పుడు ఉద్దేశం లేకపోయినా వివాదం చేసి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారని, అందువల్ల సమస్యలు వస్తాయని కొంతమంది సైలెంట్గా ఉంటున్నారట. అయితే మరికొంతమంది మన శాఖ కాదుగా, మన జిల్లా కాదుగా అని లైట్ తీసుకుంటున్నారట. ఇలాంటి విషయాల్లో పార్టీ నేతలకు గైడ్ చేసేలా పార్టీలో ఓ వ్యవస్థ ఉంటుంది. వారి నుంచి వచ్చే సూచనలు కూడా కొంతమంది మంత్రులు పాటించడం లేదట. తమ శాఖలోనూ ఆ సీరియస్నెస్ ని చూపించలేకపోతున్నారని అంటున్నారు. అయితే ఇవే కారణాలు కావని ఇంకా చాలా ఉన్నాయని చెబుతున్నారు. రాజకీయంగానే కాక విధి నిర్వహణలోనూ కొంతమంది మంత్రుల పనితీరుపై విమర్శలు వస్తున్నాయి. చాలా ఫైల్స్ పెండింగ్లో ఉండిపోతున్నాయి.
అదే సమయంలో సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారాలను సైతం తిప్పికొట్టలేకపోతున్నారట. దానిపై అసలు దృష్టి పెట్టడం లేదన్నట్టు ఆరోపణలున్నాయి. ఇక చంద్రబాబు ఆలోచనల్ని అర్థం చేసుకుని అందుకు తగ్గట్టుగా తమ పనితీరును మార్చుకుంటే తప్ప కేబినెట్లోని చాలా మందికి పదవుల గ్యారంటీ ఉండదని ఈసారి గట్టి సంకేతాలే వస్తున్నాయి. మంత్రుల పనితీరు ఆశించిన మేర ఉండడం లేదని, ఇప్పటికైనా మార్పు రాకపోతే ఇక నుంచి రోజులు లెక్కబెట్టుకోవాలని సీఎం చంద్రబాబు తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో హెచ్చరించినట్టుగా చెబుతున్నారు. అయితే సీఎం చంద్రబాబు ఇలా మంత్రులకు ప్రతి కేబినెట్ భేటీలోనూ వార్నింగ్ ఇస్తూనే ఉంటారు. కొంతమంది మంత్రులపై వచ్చే అభియోగాలు, మరికొందరు విధుల పట్ల నిర్లక్ష్యం చూపించడం వంటివి చంద్రబాబుకు అసహనం కల్పిస్తున్నాయి. మార్చుకునేవారు మార్చుకుంటారని ఎప్పటికప్పుడు హెచ్చరికలు పంపుతూనే ఉన్నారు. కానీ చాలా కొద్ది మంది మంత్రులు మాత్రమే పార్టీలో యాక్టివ్గా ఉంటున్నారు. దీంతో మిగిలిన వారికి డైరెక్ట్గానే ఆయన వార్నింగ్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో కొందరు మంత్రులను తప్పించడం తథ్యమని చెబుతున్నారు. దీంతో ఈసారి హెచ్చరికల కంటే వేరే విధంగానే ఆలోచించాలని భావిస్తున్నారా అన్న చర్చ సాగుతోంది. మరి కొత్తవారు వస్తారు అన్నది తేలికగా తీసుకోవాల్సిన విషయం కాదని అంటున్నారు. అలా సీఎం చంద్రబాబు అన్నారు అంటే అందుకు సంబంధించి గ్రౌండ్ ప్రిపేర్ అవుతుందా అన్న సంశయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎప్పుడు మంత్రివర్గ విస్తరణ జరిగినా మొదట మంత్రి అయ్యేది జనసేన నుంచి నాగబాబు అని చెబుతున్నారు. ఆయనకు చాలా కాలం క్రితమే చంద్రబాబు హామీ ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోవాలని అనుకుంటున్నారట. పనిలో పనిగా ఏడాది కాలంలో తమ గ్రాఫ్ పెంచుకొని వారిని పక్కన పెట్టి కొత్త వారికి ఛాన్స్ ఇస్తారని అంటున్నారు. దీంతో ఈసారి కేబినెట్ సమావేశం చాలా మంది మంత్రుల్లో టెన్షన్ని పెంచిందని చెబుతున్నారు. మొత్తం మీద కనీసంగా నలుగురు ఐదుగురు మంత్రులను తప్పిస్తారన్న ప్రచారం చాలా కాలంగా ఉంది. వీరిలో ఒక మహిళా మంత్రి కూడా ఉన్నారని చెబుతున్నారు. మరోవైపు కొందరు మంత్రులు ఇంకా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారట. అంతేకాదు, ఇంకొందరు మంత్రుల విషయం తీసుకుంటే సబ్జెక్ట్ ఇంకా మెరుగుపరుచుకోలేదని అంటున్నారు. దీంతో ఈసారి నాగబాబుతో పాటు మరో నలుగురు ఐదుగురికి ఛాన్స్ ఉండొచ్చని చెబుతున్నారు. ఆ నలుగురు ఐదుగురులో టీడీపీ నుంచి ఎవరున్నారన్నదే ఇప్పుడు చర్చగా ఉంది. కొత్తవారు వస్తారు అని చంద్రబాబు అన్నట్టుగా వస్తున్న వార్తలతో మంత్రి పదవుల మీద మక్కువ పెంచుకొని ఆశగా ఎదురు చూస్తున్న వారు ఇప్పుడు తెగ ఉత్సాహపడుతున్నారట. చూడాలి మరి ఏం జరుగుతుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.